Brother, Bigg Boss చూస్తున్నావా?
చూస్తలేం, అప్పుడప్పుడు చూస్తా.
ఓకే, ఎట్లుంది అంటే ఫైనల్కి వచ్చేసింది ఆల్మోస్ట్.
అవును.
సో ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నావు?
నేనైతే గౌతమ్ అనుకుంటున్నాను బ్రో.
ఎందుకని గౌతమ్?
ఎందుకంటే ఆయన ఆట చూస్తున్నాం కదా.
ఓకే, నిన్న చూసుకుంటే ఇప్పుడు విష్ణుప్రియ ఎలిమినేట్ అయిపోయింది కదా.
అవును,
యాక్చువల్లీ టాప్ 2లో ఉంటుందన్నారు, కప్ కూడా కొట్టే ఛాన్స్లు ఎక్కువ ఉన్నాయి అన్నారు. సో ఇప్పుడైతే ఎలిమినేట్ చేశారు, ఫేర్ అంటావా అన్ఫేర్ అంటావా?
ఫేరే అన్న.
ఎందుకని?
ఎందుకంటే ఈ మధ్య గేమ్ ఏం లేదు అన్న, స్టార్టింగ్లో ఉన్నంత.
గేమ్ ఏం లేదంటావు.
అవును,
ఓకే, అట్లా ఇప్పుడు రోహిణి ఎలిమినేషన్ అయింది కదా, సో అన్ఫేర్ అంటావా?
ఆమె కూడా ఫేరే. ఇన్ని రోజులు ఎలిమినేషన్ లేదు కన్నా, ఇన్ని రోజులు ఎలిమినేషన్ లేకుండా ఆడింది. ఫస్ట్ టైం ఎలిమినేషన్ పోయింది, ఇంకా ఓటు రాకపోవడం వల్ల అయిపోయింది.
ఎలిమినేషన్ అయిపోయింది.
అవును,
సో ఇప్పుడు వరకు జరిగిన ఎలిమినేషన్స్ అన్ని ఫేర్ గానే జరిగినాయి అంటావా, అన్ఫేర్ గా ఏమైనా జరిగినాయి అంటావా?
కొన్ని అన్ఫేర్ అన్న.
ఎవరిదంటే ఏమని చెప్తావు?
నేనైతే అసలు పృథ్వీ పోతా అనుకోలేదు, టాప్ 5 అనుకున్నా.
పృథ్వీ వెళ్తాడు అనుకోలేదు. ఓకే, సో పృథ్వీది అన్ఫేర్ అంటావు.
అవును అవును,
సో ఇంకెవరిదంటే ఎవరిదని చెప్తావు?
ఇంకెవరు తెలియదు అంతే బ్రో.
ఓకే, మొత్తానికి ఎలా నడిచింది ఈ Bigg Boss season 8? So last season తో పోల్చుకుంటే?
అంటే ఈ కొంచెం కొంచెం డిఫరెంట్గానే ఉంది బ్రో. It's
okay, అంటే ఇప్పుడు పాత కంటెస్టెంట్ ని తీసుకొచ్చి మళ్ళీ దీంట్లో పెట్టడం జరిగింది కదా, సో దానివల్ల ఏమైనా హైప్ వచ్చిందంటావా?
హైప్ అంతా ఏం లేదన్న, లేదు
హైప్ ఏం రాలేదంట. ఆల్రెడీ పాత వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం వల్ల ఏం రాలేదంట.
ఏం లేదన్న.
ఓకే, ఫైనల్గా ఇప్పుడు టాప్ 2లో ఎవరు ఉంటారు అనుకుంటున్నావు?
Top 2 Gautam and Nikhil.
Gautam and Nikhil.
అవును,
సో నిఖిల్ కూడా గెలిచే ఛాన్సులు ఉన్నాయి అంటున్నారు కదా.
నిఖిల్ ఛాన్సెస్ ఉన్నాయి, 90% ఉన్నాయి గెలిచే ఛాన్సెస్.
ఓకే, నబిల్ కూడా గట్టిగానే ఇస్తున్నాడు అంటున్నారు కదా కాంపిటీషన్.
గట్టిగానే ఇస్తాను కానీ ఇప్పుడు ఫైర్ తగ్గిందని అంటారు కన్నా. నేను కానీ చూస్తలేం కానీ అప్పుడప్పుడు చూస్తా రీల్స్ వల్ల.
ఫైర్ తగ్గింది. ఓకే, ఇప్పుడు చూసుకుంటే గంగావని కూడా తీసుకొచ్చారు కదా, సో గంగావని సో తీసుకొచ్చి సెల్ఫ్ ఎలిమినేట్ అయిపోయింది. సో దానివల్ల కూడా ఏం హైప్ రాలేదంట.
అసలు గంగవ్వ హౌస్లో ఎందుకు బ్రో, అసలు ఆట లేదు ఏం లేదు. ఒక ఆట పార్టిసిపేట్ చేయదు, చేసినా ఏం లేదు, యూజ్ ఉండదు.
యూస్ ఉన్నదంట తెచ్చిన.
అవును అంతే.
ఓకే, మొత్తానికి నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది?
హోస్టింగ్ మాత్రం వేరే లెవెల్ బ్రో, మంచిగానే చేస్తాడు.
మంచిగానే ఉంది. ఓకే ఓకే, ఫైనల్ గా ఎవరికి సపోర్ట్ చేస్తావు అండ్ చూసే వాళ్ళకి ఎవరికి సపోర్ట్ చేయమని చెప్పు?
అవును, సపోర్ట్ గౌతమే కానీ విన్నర్ నిఖిలే బ్రో. అంతే, నా సపోర్ట్ మాత్రం గౌతమ్.
అదేంటి సపోర్ట్ గౌతమ్ విన్నర్ నిఖిల్ అంటున్నావు?
అంటే నిఖిల్కి ఇక్కడ చాలా ఉంది బ్రో, అంటే వాళ్ళ స్టార్ మా ప్రకారంగా సీరియల్ ఉంది, కొంచెం హైప్ ఉంది ఆయనకి, గెలుస్తాడు. ఓటింగ్ చాలా వస్తుంది ఆయనకి.
ఓటింగే వస్తుందంటారు.
అవును, voting తోనే గెలిచేస్తాడు, గేమ్ లేకుండా.
So okay brother, thank you.
Thank you.
Bro, Bigg Boss చూస్తున్నావా? లాస్ట్కి వచ్చేసింది కదా, ఎవరు నీ ఫేవరెట్ కంటెస్టెంట్?
యాక్చువల్గా ఏంటంటే
కొంచెం గట్టిగా చెప్పు.
ఇంతకుముందు మణికంఠ ఉండేవాడు, ఇప్పుడు గౌతమ్.
ఎందుకని మణికంఠ ఎలిమినేట్ అయిపోయాడు కదా?
అవును, అందుకే బిగ్ బాస్లో నాకు ఇప్పుడు యాక్చువల్గా ఇద్దరు ఉండే. ఫస్ట్ మణికంఠ ఉండేవాడు. మణికంఠ నిజంగా తను సెల్ఫ్ ఎఫెక్టెడ్ అవ్వకపోతే డెఫినెట్లీ తను టాప్ 5లోనే ఉండేవాడు.
టాప్ 5 లో ఉండేవాడు. సో ఇప్పుడైతే ఫైనల్కి వచ్చింది కదా, ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నావు?
నేనైతే గౌతమ్ అవ్వాలని అనుకుంటున్నాను. ఆమె బిగ్ ఫ్యాన్ ఆఫ్ గౌతమ్.
ఎందుకని?
అంతకుముందు సీజన్లో కూడా తను గౌతమ్ బాగా ఆడేవాడు. ఇప్పుడు కూడా ఏంటి అని అంటే సోలో బాయ్ సోలో బాయ్ అని అతను చెప్తున్నాడు అని అంటున్నారు, కానీ నిజంగా కూడా సోలో బాయ్. అందుకోసమని తను విన్ అవ్వాలనుకుంటున్నాను.
ఓకే, గౌతమ్ పిఆర్ బ్యాచ్ మెయింటైన్ చేస్తున్నారు బయట అని రూమర్స్ వస్తున్నాయి. సో అది ఎంతవరకు నిజం అంటారు?
ఇప్పుడు నేను గౌతమ్ని ఫాలో అవుతున్నాను,
కొంచెం గట్టిగా చెప్పా.
అంటే నేను పిఆర్ బ్యాచ్ అని అర్థం కాదు కదా. సో ఒక పర్సన్ నచ్చాడు అంటే బయట యూట్యూబ్లో వాళ్ళు ఏంటి అని అంటే ఒక నచ్చిన పర్సన్ని ఇప్పుడు ఎవరైతే హైలైటెడ్ ఉన్నాడో ఆ పర్సన్ని చేస్తే రివ్యూస్ వస్తాయన్న ఉద్దేశంతో వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఓన్ యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదా, సో దాన్ని మిగతా వాళ్ళు ఏంటి అని అంటే పిఆర్ బ్యాచ్ అని అనుకుంటున్నారు. సపోజ్ నిఖిల్ ఉన్నాడు అనుకోండి, కన్నడ బ్యాచ్ అంటున్నారు. సో వేరే వేరే వాళ్ళు ఏంటి అని అంటే పృథ్వీ ఉన్నంతసేపు పృథ్వీ విష్ణుప్రియ పృథ్వీ మీద ఆధారపడి చేసేదని అంటారు. సో నరం లేదు నాలుగు కాబట్టి నానా రకాలుగా అంటుంది. సో మనం పిఆర్ బ్యాచ్ వాటన్నిటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే
నిజంగా పిఆర్ బ్యాచ్ మీదే అవ్వాలని అనుకుంటే చాలా డబ్బున్న కంటెస్టెంట్స్ ఉన్నారు. సో వాళ్ళు అంతకన్నా పెద్ద పిఆర్ బ్యాచ్ని పెట్టుకుంటే వాళ్ళు అయిపోవచ్చు కదా, మరి ఎందుకు అవ్వట్లేదు? పిఆర్ బ్యాచ్ మీదే ఆధారపడి ఓట్స్ అనేవి వేయరు కదా ఆడియన్స్ అనేవాళ్ళు. సో బిగ్ బాస్ వాళ్ళు కూడా వాళ్ళని విన్నర్ చేయరు కదా, అన్నీ కన్సిడర్ అవుతాయి. వాళ్ళు గేమ్ ఎలా ఆడుతున్నారు, లోపల నుంచి ఎట్లా మాట్లాడుతున్నారు, జెన్యున్గా మాట్లాడుతున్నారా, ఎలా మాట్లాడుతున్నారు, ప్రతిదీ చూసి వాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఓకే, ఇప్పుడు విష్ణుప్రియ ఎలిమినేట్ అయింది కదా, సో ఫేర్ అంటావా అన్ఫేర్ అంటావా?
ఫెయిర్ అని నేను అనుకుంటున్నా. రోహిణి పాపము నేను అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ విష్ణుప్రియ అవుతుందని అనుకున్నా. పృథ్వీ తర్వాత నేను రోహిణి అది విష్ణుప్రియ అని అనుకున్నాను, కానీ రోహిణి అని అనుకోలేదు. Because of she played well. ఎలా అంటే ప్రతి గేమ్లో తను ఏదైతే ఇవ్వాల్సింది ఉందో తను 100% కాదు 1000% ఇచ్చింది. తన ఏదైతే బాడీ ఉందో సో అనుకుని ఉంది పాపం తను, నేను మేము ఎంత కష్టపడినా మాకు రాదు, మమ్మల్ని చేయరు అన్నదానికి నిజంగా అమ్మాయి అనుకున్న దానికే జరిగిందేమో ఇప్పుడు తను ఎలిమినేట్ అవ్వడం అని అనిపించింది. నిజంగా అవినాష్ ఏదైతే ఫస్ట్ పొజిషన్లో ఇప్పుడు తను ఏదైతే టాప్ 5లో ఫస్ట్ వెళ్ళకపోతే రోహిణి ఆ ప్లేస్లో ఉండేదేమో అనిపించింది.
ఓకే, ఎట్లుంది బ్రదర్? ఇప్పుడు రోహిణి గారు డైలాగ్ వేశారు కదా, అంటే కామెడియన్స్ ని విలన్స్ అదే హీరోలా చూడరు, విన్నర్స్ చేయరు ఎవరు అని అన్నారు కదా, సో మీరేం చెప్తారు దానిపై?
నేను అదే అనుకున్నా, అదే చెప్తున్నాను కదా, ఆవిడ అనుకునే దానికి అది రీజన్ అనిపించింది. పాపం ఆవిడ వెళ్ళిపోవడం వల్ల అలాగే జరిగింది అని అనుకుంటున్నాను.
ఓకే, అయితే ఇప్పుడు టాప్ 2లో ఎవరు ఉంటారు అనుకున్నాం?
టాప్ 1 గౌతమ్ అంటే టాప్ 2 నిజంగా నిఖిల్ అనే కదా. సో నిఖిల్కి గౌతమ్కే కదా ఉన్నది ఇప్పుడు. సో వాళ్ళిద్దరికే ఫైట్ ఉంటుంది. అది ఇప్పుడు నుంచి కాదు, ఒక 4-3 వీక్స్ ముందు నుంచే అది ఆల్రెడీ నిఖిల్ గౌతమ్ అని చెప్పి వచ్చింది.
ఓకే, ప్రేరణ గేమింగ్ ఎట్లుంది?
సో ఫస్ట్ ప్రేరణ నాకు, నేను తనని గుడ్ అని చెప్పను, బ్యాడ్ అని చెప్పను, తను నార్మల్గా ఆడుతుంది. But she deserve top 5. At least one lady ఉంది అని అంటే definitely will like appreciate her.
ఎట్లుంది లాస్ట్ సీజన్ తో పోల్చుకుంటే ఈ సీజన్ పూర్తిగా?
లాస్ట్ సీజన్ కన్నా ఈ సీజన్ నాకు బాగానే అనిపించింది. డిఫరెంట్ ట్విస్ట్స్ ఉన్నాయి, బయట వాళ్ళని తీసుకొచ్చి ఎలిమినేషన్ చేయించడము, సో డబల్ ఎలిమినేషన్స్, అన్ని రకాలుగా నాకు లాస్ట్ దాంతో పోలిస్తే ఈ సీజన్ చాలా బాగా అనిపించింది.
ఓకే, ఓవరాల్ గా నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది?
నాగార్జున గారు హోస్టింగ్ నార్మల్గానే ఉందబ్బా, కానీ నాకు హోస్టింగ్స్ అన్నింటిలో ఎన్టీఆర్ గారు అంటే బాగా ఇష్టం. ఫస్ట్ సీజన్ ఏదైతే ఉందో ఆయన చేసిన దానికి నాగార్జున గారు బాగా చేయలేదని కాదు, సో కంపారిటింగ్ టు ఎన్టీఆర్ గారిని ఫస్ట్ చేసిన తర్వాత ఆ ప్లేస్లో ఎవరిని మనము అంత చేయలేము. ఎందుకంటే ఆయన స్పాంటివ్గా చేయడము, స్పాంటివ్గా ప్రతి డైలాగ్ చెప్పడము, ఇంటరాక్ట్ అవ్వడము, కలిసిపోవడము, ఇవన్నీ ఫన్ జనరేట్ చేయడము, లోపలికి వెళ్ళి కుకింగ్ చేసినప్పుడు కూడా చాలా ఏదో నార్మల్ పర్సన్ లాగా చేసేయడమే తప్ప ఒక లైక్ నేను హోస్ట్ని లేకపోతే నేను ఒక స్టార్ని అన్న ఇది ఉండదు. సో ఎన్టీఆర్
ఫైనల్ గా టాప్ ఇప్పుడు ఎవరు గెలుస్తారంటే ఏమని చెప్తారు? ఎవరికి సపోర్ట్ చేయమని చెప్తారు?
నేనైతే గౌతమ్కి సపోర్ట్ చేయమని చెప్తా. గౌతమ్ గెలవాలని కోరుకుంటా యాజ్ ఏ ఫ్యాన్ గా. నిఖిల్కి ఎందుకు అని అంటే నేను చెప్పట్లేదు నిఖిల్ బాగా ఆడట్లేదని కాదు, తనలో బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయని కాదు, కానీ నాకు ఫస్ట్ నుంచి గౌతమ్ అంటే ఇష్టం కాబట్టి గౌతమ్ గెలవాలి, గౌతమ్ ఉండాలి. పాపం సెకండ్ టైం వచ్చాడు. సో తన జర్నీ అంటే నాకు చాలా ఇష్టం. ఒక డాక్టర్ అయి ఉండి డాక్టర్ నుంచి వచ్చి ఓన్ స్టోరీ రాసి తను ప్రొడ్యూస్ చేసుకుని ఒక మూవీ తీసి, ఇంకోటి చెప్పాలంటే ఆయన తనకు డ్యాన్స్ చేయడం కూడా రాదు, అలాంటిది అన్నీ నేర్చుకుని వచ్చి ఒక గవర్నమెంట్ టీచర్ కొడుకు ఒక మూవీ ఫీల్డ్కి వచ్చి తను కష్టపడి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండాలి. డాక్టర్ చదివాడు అతను, తనకి ఇదంతా అవసరం లేదు. బట్ అయినా చేసే ఇది ఏదైతే ఉందో దానికి నేను గౌతమ్ గెలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నిజం చెప్తున్నా, గౌతమ్ అంటే నాకు చాలా ఇష్టం. తన గురించి నేను 4-3 స్టోరీలు కూడా రాసుకున్నా కావాలంటే. తన స్టోరీ, ఆమె స్టోరీ రైటర్. తనని ఎప్పుడైనా కలవాలని అనుకుంటున్నాను, ఎప్పటి నుంచో అనుకున్నా లాస్ట్ సీజన్ నుంచి. సో ఇన్ కేస్ తనకు ఛాన్స్ ఉంటే నేను గౌతమ్ ఖచ్చితంగా మూవీ నేను రాసుకున్నాను, తనకు చెప్పాలని ఆశ అయితే ఉంది యాజ్ ఏ ఫ్యాన్గా.
ఓకే బ్రదర్, ఖచ్చితంగా జరగాలనుకున్నాను. So all the very best అన్ని కంటెంట్లు కూడా. So all the very best.